ఎంపీ ఎన్నికల్లో తెలంగాణ బీజేపీ కన్ను ఆ పార్టీపైనే పడిందా? బలం పుంజుకోవాలంటే వాళ్లేనా టార్గెట్? ఆపరేషన్ ఆకర్ష్ కోసం కాషాయం పన్నిన వ్యూహమేంటి?
మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఆశించిన ఫలితాలు రాకపోయినా భవిష్యత్ను దృష్టిలో పెట్టుకుని ప్రణాళికలు సిద్ధం చేస్తోంది తెలంగాణ బీజేపీ. కొన్ని నెలలుగా ఆ పార్టీ చేసిన పని కానీ వేసిన వ్యూహాలు కానీ అనుకున్న స్థాయిలో రిజల్ట్ ఇవ్వలేకపోయాయి. అయినా సరే తెలంగాణలో ఆ పార్టీ భవిష్యత్తుపై ఎన్నో ఆశలు పెట్టుకుంది. రాజకీయ పార్టీకి గెలుపోటములు సహజమని, ఓటమికి కారణాలను సమీక్షించుకుంటామని పార్టీ నేతలు చెబుతున్నారు. ఈ క్రమంలో పార్లమెంట్ ఎన్నికలకు రంగం సిద్ధం చేసుకుంటోంది బీజేపీ. రాబోయే రోజుల్లో తెలంగాణలో భారత రాష్ట్ర సమితి ప్రభావం తగ్గిపోతుందని, ఆ పార్టీ నామమాత్రంగా మిగిలిపోయే అవకాశాలున్నాయని కమలం నేతలు భావిస్తున్నారట. ఈ నేపథ్యంలో గులాబీ పార్టీకి చెందిన ద్వితీయ శ్రేణి నాయకత్వాన్ని తమ వైపు లాక్కోవాలని, భారీ ఎత్తున వారిని పార్టీలో చేర్చుకునే విధంగా ప్లాన్ చేయాలని బీజేపీ ముఖ్య నేతలు భావిస్తున్నారని సమాచారం. తెలంగాణలో ప్రత్యామ్నాయ పార్టీ బీజేపీయేనని, పోటీ తమకు కాంగ్రెస్ కు మధ్య ఉంటుందని చెప్తున్నారట. స్థానిక సంస్థల ఎన్నికలు కూడా త్వరలోనే జరిగే అవకాశం ఉందని బీజేపీ నేతలు అంచనా వేస్తున్నారు. వచ్చే లోకల్ బాడీ ఎన్నికల్లో సత్తా చాటే విధంగా పనిచేయాలని, అందుకు తగ్గట్టుగా ప్రిపేర్ కావాలని డిసైడ్ అయింది. అందులో భాగంగా బీఆర్ఎస్ ద్వితీయ శ్రేణి నేతలను పార్టీలో పెద్ద ఎత్తున చేర్చుకోవాలని కాషాయం స్కెచ్ వేస్తోంది. కారు గుర్తు పార్టీలో ఉన్న నేతలు కూడా ఎక్కువ కాలం అక్కడ కొనసాగలేమని అనుకుంటున్నారట. మరి బీజేపీ వైపు గులాబీ నేతలు ఏ మేరకు, ఎంత మేరకు మొగ్గు చూపుతారో చూడాలి.